Tollywood senior actor Geeta Singh గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెండు వేల ఐదులో ఎవడిగోల వాడిదే సినిమాతో లేడీ కమెడియన్గా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది ఈ బొద్దుగుమ్మ. ఈ చిత్రంలో లీడ్ రోల్ పోషించి ఆడియన్స్ను అలరించింది. ఆ తర్వాత ప్రేమాభిషేకం, దొంగల బండి, సీమ టపాకాయ్, కళ్యాణ వైభోగమే, జంబు జిలానీ, సరైనోడు, ఈడో రకం ఆడో రకం, తెనాలి రామకృష్ణ తదితర హిట్ సినిమాలు నటించి మెప్పించింది. కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు యాభైకి పైగా సినిమాల్లో నటించింది. అయితే సుమారు రెండేళ్ల క్రితం గీతా సింగ్ ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. కుమారుడు రోడ్డు ప్రమాదంలో కన్నుమూశాడు. చేతికి అంది వచ్చిన కుమారుడు సడన్గా యాక్సిడెంట్లో చనిపోవడంతో గీతా సింగ్ కోలుకోలేకపోయింది. ఫిబ్రవరి పద్దెనిమిది గీతా సింగ్ కుమారుడి వర్ధంతి కాగా తన కొడుకుకు నివాళులర్పిస్తూ సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది. తన కొడుకు తనతో ఉన్న మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ మిస్ you రా అంటూ భావోద్వేగానికి లోనైంది. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు గీతా సింగ్కు ధైర్యం చెప్తూ పోస్టులు పెడుతున్నారు. ఆమె ఎమోషనల్ పోస్ట్ చేస్తూ కొందరైతే కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నారు.